సత్యకళ గారికి, అలాగే ఈ దినోత్సవానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మీ అందరికీ కూడా ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ ఈ ఈ సభకి కూడా లక్కీగా ఏంటంటే సోషల్ మీడియా బాధ్యులు, అలాగే స్టీల్ ప్లాంట్ యూనియన్ నాయకులు డిసిహెచ్ గారు కూడా ఉన్నారు, మన కార్యక్రమాన్ని కూడా కవర్ చేస్తున్నారు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ రోజే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనకి మనకి కూడా ఒక ఛానల్ ఉండాలని చెప్పేసి అని aidwa పేరు మీద ఒక ఛానల్ ఓపెన్ చేశారు. మీరు కూడా అవకాశం ఉంటే ఆ ఛానల్ ఓపెన్ చేస్తే మహిళలకు సంబంధించిన విషయాలు, అలాగే UTF సంబంధించినవి అవన్నీ కూడా వస్తాయి. మీరు కూడా ఆ ఛానల్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పేసి అని ముందుగా తెలియజేస్తున్నాను. At the rate of Vizag aidwa అని కొడితే యూట్యూబ్లో మనకి ఆ ఛానల్ ఓపెన్ అవుతుంది. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ అవ్వాలని చెప్పేసి ముందుగా మీకు చెప్తున్నాను. అలాగే ఈ మన మనల్ని మన కోసం ఈ రకంగా ఓపెన్ చేసిన డిసిహెచ్ గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళా దినోత్సవం అసలు మీ అందరూ కూడా ఉపాధ్యాయులు రోజు మీరు టీచింగ్ చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి నేను చెప్పడం అంటే నేను కొంచెం సాహసమే. సరే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనకి ఈ రోజు పొద్దున్న టీవీ పెట్టినప్పటి నుంచి చాలా హోరెత్తించేసుకుంటారు. అంటే టీవీ ప్రకటనలు కానీ, లేదంటే ప్రతి మీటింగ్లోనూ ప్రతి ఏరియాలోనూ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవం నేపథ్యం ఏంటి అన్నది చాలా మందికి తెలియదు. అంటే ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళకి వాళ్ళ కాస్త కూస్త మీరు మీలాంటి వాళ్ళకి తెలుస్తుంది, కానీ చాలా మందికి తెలియదు. ఇది ఏంటంటే ఒక ఫాదర్స్ డే మనం జరుపుకుంటున్నాం కదా, ఒక మదర్స్ డే జరుపుకుంటున్నాం కదా, ఒక లవర్స్ డే కూడా జరుపుకుంటున్నాం. అలాగే రోజుకు ఒక పేరుతోటి డేస్ జరుగుతూ ఉంటాయి. అలాంటి డేస్ లాగే ఈ ఉమెన్స్ డే కూడా ఉంటుందేమో అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటిది కాదు. ఇది మహిళా హక్కుల కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది స్ఫూర్తిదాయకమైన రోజు. ఇది ఈ రోజు జరుపుకుంటున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం నూట పదహారవ అంతర్జాతీయ మహిళా దినోత్సవం. నూట పదహారు అంటే నూట పదిహేను సంవత్సరాల క్రిందట ఏం జరిగింది అని చెప్పానంటే, దానికన్నా ముందు కొన్ని వందల సంవత్సరాలు ఆ రకంగా ఉద్యమాలు జరిగాయి. ఏంటంటే పద్దెనిమిది వందల యాభై ఐదు, పద్దెనిమిది వందల తొంభై ఈ టైంలో మొత్తం మనందరం కూడా అనుకుంటున్నాం కదా, ఈ రోజుకి ఎనిమిది గంటల పనిదినం మీకు అమలు అవుతుంది. మీరందరూ ఉపాధ్యాయులు కాబట్టి ఎనిమిది గంటలు మీరు స్కూల్లో మీరు వర్క్ చేస్తుంటారు. కానీ ఈ రోజున్న పరిస్థితి ఆ రోజు ఆ రోజు పరిస్థితి ఏంటంటే ఈ రోజు ఎనిమిది గంటలు అమలు అవుతుందంటే దానికి కారణం అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
ఆ రోజు పని గంటల కోసం పోరాటం చేశారు.
ఆ, నువ్వు ఉద్యోగాలన్నీ
పన్నెండు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసిన పరిస్థితి.
చాలా ఎక్కువ బల్క్గా ఇచ్చారు.
దాంతోపాటు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఫారినర్స్ అందరూ కూడా మామూలుగా ఈ డ్రెస్సులే కదా, మళ్ళీ చీరలు కాదు కదా, ఆ డ్రెస్సులు కుట్టే పరిశ్రమలో పనిచేసిన కార్మికులు వాళ్ళందరూ కూడా మామూలు పరిశ్రమ కూడా కాదు.
ఆ, రేపు చేస్తాను ఆ,
ఇప్పుడు పరిశ్రమ అంటున్నాం కానీ పరిశ్రమ కాదు, కార్ఖానాలు. ఆ కార్ఖానాలు ఏంటంటే ఎలా ఉంటాయంటే గాలి వెలుతురు ఏం ఉండదు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. కార్ఖానాల్లో మహిళలు కుట్టి పని చేసే మహిళలు చాలా శ్రమ దోపిడికి గురవుతూ ఉండేవారు. పన్నెండు గంటల నుంచి పద్దెనిమిది గంటలు పనిచేయడం అంటే నిజంగా ఎంత చూడండి ఎంత శ్రమ దోపిడికి గురవుతున్నారు. అవి చేసుకుంటూ ఇంట్లో పని చేసుకోవడం, పిల్లల్ని పెంచడం, ఈ రకంగా చేయడం మూలంగా వాళ్ళందరూ కూడా ఈ దోపిడీ దీనికి కూడా కొంత లిమిటేషన్ కావాలి, దీనికి పని గంటలు కావాలి, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కనీసం తినడానికి ఆ పని చేసిన దానికి తగినట్టుగా ఆ శ్రమకు తగినట్టుగా తిండి తినడానికి కావాల్సిన వేతనం కావాలి అని చెప్పేసి అని ఆ రోజు మహిళలందరూ కూడా పోరాటం చేశారు. ఆ పోరాటం చేసిన ఫలితంగా అది ఒక రోజు రెండు రోజులు జరిగిన పోరాటం అయితే కాదు, దశాబ్దాలుగా పోరాటాలు జరిగాయి. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పోరాటాలు జరుగుతూ ఉంటే పంతొమ్మిది వందల పదిలో మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలి అని చెప్పేసి అని ఆ రోజు ప్రకటన చేయడం జరిగింది. అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల పది వరకు కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ దోపిడీదారులు వెంటనే నిజమే మహిళలు బాగా కోరుకున్నారు అని చెప్పేసి వీళ్ళకి ఎందుకంటే పనితనం అమలు చేయాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలి అని వెంటనే ఏమి వాళ్ళు ఏమి అంగీకరించలేదు. అనేక పోరాటాలు జరి జరిగినప్పుడు లాఠీ లాఠీ చార్జ్, బాష్పవాయువు, ఈరోజు బాష్పవాయువు మనం చూస్తూ ఉంటాం, బాష్పవాయువు ఆ రోజుల్లోనే ప్రయోగించారు. అలాగే అనేక మంది అరెస్టులు, ఆఖరికి దోపిడీదారులు సహించలేక తుపాకీ తూటాలకి తూటాలకు కూడా ప్రయోగించారు. ఆ తుపాకీ తూటాల్లో నూట నలభై ఆరు మంది మహిళలు ఆ రోజు ప్రాణాలు కోల్పోయారు. ఆ నూ నూట నలభై ఆరు మంది వయసు చూసుకుంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే వాళ్ళంతా కూడా. యుక్త వయసు ఉన్న అమ్మాయిలు ఆ రోజు నూట నలభై ఆరు మంది చనిపోయారు. అయినప్పటికీ కూడా వెనకడుగు వేయలేదు. ఇంతమందిని చంపేసింది ఈ ఈ పెట్టుబడిదారులు కాబట్టి మనం వెనకడుగు వేయాలి అని చెప్పేసి కాకుండా ముందుకే వాళ్ళు వెళ్ళి ఇంకా అది ఒక ఆ అమెరికాకి పరిమితం కాలేదు, ఒక జర్మనీకి పరిమితం కాలేదు, మొత్తం యూరోప్ దేశాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున ఉవ్వెత్తిన ఆ రోజు పోరాటాలు అనేవి జరిగాయి. దాని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం అందరూ ఐక్యమయ్యి ఇంటర్నేషనల్ సమావేశం కూడా జరిగింది.
ఆఖరికి క్లారా జెట్కిన్ నాయకత్వంలో పంతొమ్మిది వందల పదిలో రెండవ ఇంటర్నేషనల్ ఉమెన్స్ ఉమెన్స్ అందరితోటి కూడా మహాసభ లాగా పెట్టి ఆ మహాసభలో డిక్లేర్ చేశారనమాట. ఈ ఈ రోజు నుంచి మార్చి ఎనిమిది, ఈ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మార్చి ఎనిమిది మహిళా హక్కుల దినంగా, శ్రామిక మహిళా హక్కుల దినంగా దినోత్సవంగా జరుపుకోవాలి అని చెప్పేసి అని ఆ రోజు వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. ఇది ఒక యూరోప్ దేశానికి పరిమితం కాలేదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగానే ఇది వ్యాపించింది. ఆఖరికి ఐక్యరాజ్య సమితి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని ఆమోదించింది. ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి అని ఆ ఐక్యరాజ్య సమితి ప్రకటన చేయడం జరిగింది. ఇది ఈ నేపథ్యం అన్నమాట. అంతేగాని పాండ్స్ అడ్వర్టైజ్మెంట్కి అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయడం కాదు. వ్యాపార ప్రకటనలు ఇస్తున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం అలాంటి మహిళా దినోత్సవం కాదు.
వచ్చింది అసలు ఇంకా హాల్ మార్చలేము, ఇంకా ఐదు వందల ఆరు వందలు వచ్చేస్తే మనకి మళ్ళీ సరిపోలేమో అని చెప్పి మేము ఆలోచించడం జరిగింది. కానీ ఈ లోపల సెలవు రావడం వల్ల ఈరోజు పదకొండు పదకొండున్నర వరకు ఇంకా కొంతమంది మన ఉపాధ్యాయులు వస్తున్నారు. ఎందుకంటే మహిళగా మనకి ద్విపాత్రపై ఉంది కాబట్టి హాలిడే అనేసరికి కొంత ఇంట్లో వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా మన మీద చాలా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళందరినీ సాటిస్ఫై అంటే ఎవరో కవిగా చెప్పారు, భుజం భుజం కలపండి సంఖ్యలను తెంచేయండి అని. సంఖ్యలు అంటే ఎవరో మనకి వేసిన కాదు, మనకు మనం వేసుకున్నటువంటి సంఖ్యలే కదా. ఇల్లు మాకు ఎప్పుడో ఒక మేష చెప్తూ ఉంటారు మా స్కూల్లో, ఇల్లు ఇల్లాలు భార్య పిల్లలు అని, పాప ఆయనకి సంఖ్యలు. కానీ మన ఇంట్లో పనులన్నీ చేయాలని, అలాగే అందరినీ సాటిస్ఫై చేయాలని మనకు మనం సంఖ్యలు విధించుకుంటాము. ఆ సంఖ్యలను మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఏదైతే ఆది ఆదిమ సమాజంలో మనకు సమానత ఉంది, ఆ తర్వాత బానిస సమాజం నుండి ఇప్పటి వరకు కూడా బానిస సమాజంలో బానిస బానిసగా, అలాగే భూస్వామ్య వ్యవస్థలో అయితే వంటింటి కుందేలుగా పిల్లలుగానే యంత్రంగా పెట్టుబడిదారి సమాజంలో ఈరోజు మహిళ అంటే ఒక సెక్స్ సింబల్గా మారిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మనం సనాతన ధర్మం ఆమోదించం కదా. మరి అంటే ఈ రోజు సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపులన్నింటినీ కూడా మనం స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన కర్తవ్యాల్లో ప్రధానంగా చేర్చుకోవాల్సింది మన ఇంటిలో బాధ్యతలు ఏ విధంగా అయితే, అంటే ఇక్కడ మన మీటింగ్లకు రావాలంటే ఇంటి బాధ్యతలు నిర్లక్ష్యం చేయమని చెప్పడం కాదు, కానీ వాటిలో ఈరోజు చేదస్తున్నారు. మనకు ఉదయం లేచిన దగ్గర నుండి ఈ రోజు ఈ ప్రసాదం పెట్టాలి దేవుడికి, ఈ రోజు ఈ పూజ చేయాలి, ఈ రోజు ఈ రంగు బట్టలు ధరించాలి, ఇలాంటి చేదస్తుదారులు అనేవి సంస్కృతి పేరు మన మీద బాగా పెరిగిపోతున్నాయి. మనం వాటిని ప్రలోభాలకు లోబడుతున్నాం. అందుకని మనకు మనమే సంఖ్యలు వేసుకుంటున్నాం. వాటిలోంచి బయటకు వచ్చి మనల్ని మనం ఈరోజు విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి మార్పుల వల్ల మనం చాలా మన మన మనుగడనే మనం కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లోకి వస్తున్నాము. ఇటువంటి సందర్భంలో మనం మన తాలూకా నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవాలి అంటే మనం ఏంటంటే అప్డేట్ అవ్వకపోతే అవుట్డేట్ అయిపోతాం. కాబట్టి మన నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవడానికి ఎప్పుడు అధ్యయనం చేయాలి. యూటీఎఫ్ ఎప్పుడు చెప్తుంది అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అని. అధ్యయనం చేయడం ద్వారా మాత్రం మనం ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి చాలా విషయాలు తెలుసుకున్నారు. మేడం గారు మనకి చాలా మంచి నాలెడ్జ్ ఇచ్చారు. మరి అక్కడ స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళకు లేకపోతే ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకు ఆ నాలెడ్జ్ అనేది ఉండదు. మరి మనం నేర్చుకున్న విషయాల్ని ఇక్కడ ఏదైతే నేర్చుకున్నామో దాన్ని మన స్కూల్కి వెళ్ళి వాళ్ళకి చెప్పడం ద్వారా మనం ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతాం.
Don't forget to like, subscribe and share the videos.